హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యశ్వంత్.
నేను మీ లక్కీ.
సరదాగా చీరాల దగ్గరున్న మైరా beach resort కి వెళ్ళాం.
beach కూడా resort దగ్గరే ఉండిద్ది.
అబ్బా, ఆ బీచ్లో అలలు చూస్తుంటే నా మనసులో అలలు ఉప్పొంగినాయి.
నీళ్ళల్లో కాలు పెట్టగానే చల్లగున్నట్టు అనిపించింది ఫ్రెండ్స్.
నేను మా నాన్న సరదాగా నీళ్ళతో ఆడుకున్నాం.
ఎండ బాగా ఉందని క్యాప్ మరియు స్పెట్స్ కూడా పెట్టుకున్నాం.
మా నాన్న ఫోజులు చూడండి ఫోటోల కోసం.
ఇంకా మేము క్వాడ్ బైక్ ఎక్కి ఫస్ట్ ఫొటోస్ దిగాం.
ఇంకా ఆ బైక్ చూడగానే మనకు ఆగదు కదా, డ్రైవ్ చేద్దామని ట్రై చేశా. కానీ చిన్నపిల్లలు డ్రైవ్ చేయకూడదని ఆ ఛాన్స్ ఏమో మా నాన్నకిచ్చా.
ఈ గ్యాప్లోనే మా అమ్మ ఫొటోస్ చూసారా?
ఇంకలా ఆ beach ఒడ్డున సరదాగా రైడ్కి వెళ్ళాం. అలా రైడ్ చేస్తుంటే నాకైతే భలే మజా వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, నే నేను అమ్మ లేకుండా వాళ్ళిద్దరు ఎలా వెళ్తున్నారో చూసారా ఫ్రెండ్స్? తర్వాత ఇంక బీచ్లో బాగా ఎంజాయ్ చేసాం.
అలా కాసేపు బీచ్లో ఆడిన తర్వాత బాగా ఎండగా ఉందని resort కి వెళ్ళాం.
resort లో నాకు ఇష్టమైన పార్క్ కూడా ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలాగా ఎలా ఉయ్యాలు ఊగుతుందో. మా అమ్మతో పాటు నేను కూడా కాసేపు ఉయ్యాలు ఊగాను.
ఇక్- ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మా స్టంట్లు. అలా కాసేపు స్టంట్స్ చేసిన తర్వాత సరదాగా నడుచుకుంటూ resort లో ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళాం. resort లో garden, water fountain, swimming pool అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా స్విమ్మింగ్ పూల్ చూడగానే నేనైతే ఆగలేక జంప్ చేశా.
మేమిద్దరం అలాగా స్విమ్మింగ్ పూల్లో సరదాగా ఆడుతూ ఉంటే మా నాన్న resort ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తుంటే మా అమ్మేమో మా నాన్నని వీడియోస్ తీస్తానికి కష్టపడుతుంది.
మా నాన్న పోస్ట్ చూసారా? బాగుంది కదా హీరోలాగా.
అలా మా నాన్న ఫోజులు అయిపోయిన తర్వాత మా అమ్మ నాన్న కలిసి చిన్న సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నారు. ఇంకా అలా ఎండ తగ్గిన తర్వాత సరదాగా బీచ్కి వచ్చాం. మళ్ళీ బీచ్లో ఉన్న ఇసుకతో కాసేపు ఆడిన తర్వాత నా మైండ్లో ఒక ఆలోచన వచ్చింది. సరదాగా ఒక ఇల్లు కడదామని కష్టపడుతుంటే మా నాన్న వచ్చి కష్టపడించాలు, ముందు కాఫీ తాగు అన్నారు. అలా కాసేపు స్నాక్స్ తిని కాఫీని తాగిన తర్వాత మళ్ళీ బీచ్లో ఆడటానికి వెళ్తే నీళ్ళలో చాలా బాగుంది.
మా మామూలుగానే నాకు నీళ్ళంటే చాలా ఇష్టం. ఇంకా అలా సముద్రాన్ని చూడగానే రెచ్చిపోయా. మేము స్విమ్ చేస్తా చూడు, నేను స్విమ్ చేస్తా చూడు, నాకు స్విమ్మింగ్ రాకపోయినా స్విమ్ చేస్తాను చూడు, జంబలకర్ జారు మిఠాయా అనుకుంటా ఎంజాయ్ చేశాను.
ఇంకా అలా నీళ్ళల్లో ఆడిన తర్వాత పక్కనే ఉయ్యాల కనిపించింది. ఉయ్యాల చూడగానే మా అన్నయ్య నేను పరిగెట్టుకుంటూ ఉయ్యాల దగ్గరకు వచ్చాం.
ఉయ్యాలంటే మామూలు ఉయ్యాల కాదు ఫ్రెండ్స్, చాలా పెద్ద ఉయ్యాల. చూసారా ఫ్రెండ్స్ అంత ఉందో అది. దాంతో కొన్ని ఫీడ్స్ చేసిన తర్వాత మా నాన్నతో వేసుకొని చూసి సరదాగా బీదల్లో చల్లినట్టు విజయవాడలో కూడా చల్లుదామా అని అడిగా. మా నాన్న ఒక్కటిచ్చారు.
ఇంకా అలా మూన్ని చూసుకుంటూ moon light dinner కంప్లీట్ చేసాము.
ఫుడ్ అయితే చాలా బాగుంది.
అలా beach ఒడ్డున నీళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
మా చెల్లి తప్పు చెప్పింది ఫ్రెండ్స్, నీళ్ళ కాదు, డిన్నర్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
అలా డిన్నర్ చేసిన తర్వాత resort కి మళ్ళీ వెళ్ళాం.
resort కి వచ్చిన తర్వాత కాసేపు ఆడుకుంటానా అనేసి మళ్ళీ స్విమ్మింగ్ పూల్లో దిగాం. అలా కాసేపు ఆడుకొని నైట్ మళ్ళీ నిద్రపోయాం. అలా ఆడి ఆడి నిద్రపోవటం వల్ల బాగా నిద్రపట్టింది. మార్నింగ్ లెగిచి సరదాగా sunrise చూస్తానికి వెళ్ళాం. అలా మార్నింగ్ ఫోటో సెక్షన్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా అలా కాసేపు నీళ్ళల్లో ఆడి మళ్ళీ విజయవాడకి బయలుదేరాం. That's all friends. ప్రేమతో మీ యశ్వంత్.
ప్రేమతో మీ లక్కీ. Bye bye.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.